Hi friends, welcome to my channel housewife vlogs. ఈరోజు మరో ఒక ఇన్స్పిరేషనల్ ఉమెన్తో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. ఒలింపిక్ పోటీల్లో రజత పతకం సాధించిన తొలి భారతీయ మహిళగా అయితే రికార్డు సృష్టించింది ఆమె పివి సింధు, పూసర్ల వెంకట సింధు. పివి సింధు పంతొమ్మిది వందల తొంభై ఐదు జూలై ఐదున హైదరాబాద్లో జన్మించింది. ఆమె ఒక బ్యాడ్మింటన్ క్రీడాకారిణి. రెండు వేల పదహారులో జరిగిన రియో ఒలింపిక్ క్రీడల్లో రజత పతకాన్ని సాధించింది. టోక్యో రెండు వేల ఇరవై ఒలింపిక్లో కాంస్య పతకాన్ని గెలుచుకుంది. రెండు వేల పన్నెండు సెప్టెంబర్ ఇరవై ఒకటిన అంతర్జాతీయ బ్యాడ్మింటన్ సమైక్య ప్రకటించిన స్థానాల్లో మొదటి ఇరవై క్రీడాకారిణుల జాబితాలో చోటు దక్కించుకోవడంతో పివి సింధుకు మొదటిసారిగా అంతర్జాతీయ గుర్తింపు అయితే వచ్చింది. రెండు వేల పదమూడు ఆగస్టు పదిన చైనాలో అంతర్జాతీయ బ్యాడ్మింటన్ సమైక్య నిర్వహించిన ప్రపంచ ఛాంపియన్షిప్లో పతకం సాధించి ఆ పతకం గెలిచిన మొదటి భారతీయురాలిగా అయితే చరిత్రనైతే సృష్టించింది. రెండు వేల పదిహేను మార్చి ముప్పైన పివి సింధుకు భారత ప్రభుత్వం పద్మశ్రీ అవార్డునైతే ప్రదానం చేసింది. రెండు వేల పదహారు ఆగస్టు పద్దెనిమిదిన రియో ఒలింపిక్స్లో జరిగిన సెమీఫైనల్స్లో జపాన్కు చెందిన నొజోమి ఓకుహరాను ఓడించి ఒలింపిక్ క్రీడల్లో బ్యాడ్మింటన్ విభాగంలో ఫైనల్కి చేరిన తొలి భారతీయ మహిళగా అయితే నిలిచింది. ఒలింపిక్స్లో కాంస్య పతకం సాధించిన సైనా నెహ్వాల్ తర్వాత బ్యాడ్మింటన్లో పతకం సాధించిన రెండో క్రీడాకారిణిగా పివి సింధు నిలిచింది. రెండు వేల పద్దెనిమిదిలో ఎనభై ఐదు లక్షల యుఎస్ డాలర్ల ఆదాయంతో, రెండు వేల పంతొమ్మిదిలో యాభై ఐదు లక్షల యుఎస్ డాలర్ల ఆదాయంతో పివి సింధు ఫోర్బ్స్ విడుదల చేసే అత్యధిక పారితోషికం తీసుకునే మహిళా అథ్లెట్ల జాబితాలో చోటు దక్కించుకుంది. రెండు వేల ఇరవై జనవరిలో ఇండియాలో మూడవ అత్యున్నత పౌర పురస్కారమైన పద్మభూషణ్ కూడా అందుకుంది. రెండు వేల ఇరవై రెండులో పివి సింధు ప్రతిష్టాత్మక స్విస్ ఓపెన్ టైటిల్ గెలుచుకుంది. రెండు వేల పదకొండు రెండు వేల పన్నెండులో సైనా నెహ్వాల్ ఈ అవార్డును రెండుసార్లు గెలుచుకోగా రెండో భారతీయ క్రీడాకారిణిగా పివి సింధు గుర్తింపు పొందింది. పివి సింధు రెండు వేల పదిహేను ఆగస్టు ఇరవై ఒకటిన జాతీయ మహిళా కమిషన్ సలహా కమిటీ రెండు వేల ఇరవై ఐదు సభ్యురాలిగా కూడా నియమితురాలైంది. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం అయితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి.